హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోలో మీకు పోలేలు ఎలా చేయనో చూపిస్తాను. నిజం చెప్పాలంటే నాకంటే చాలా టేస్టీగా అంటే మా అత్తమ్మనే చేస్తుంది. ఎప్పుడు కూడా మా అత్తమ్మే చేస్తుంది, నాకైతే సరిగా రావు. చూడండి, పోలేలకైతే పప్పు ఉడకబెట్టేశాను. నేను అర్ధ కిలో పప్పు తీసుకున్నాను. అది ఒక రెండు గంటల ముందు నానబెట్టి తర్వాత ఉడికించుకున్నాను. ఉడికించుకున్నాక తర్వాత వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ తీసి పక్క పెట్టుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం కొంచెం చల్లారినాక, వేడిగా ఉంటే మిక్సీలో మనకు వేడి తగులుతుంది కదా, అందుకే కొంచెం చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. నేనైతే కొంచెం టేస్ట్ కోసం ఇందులో సోప్ వేస్తున్నాను. తర్వాత రెండు ఇలాచీలు. ఇది చల్లారినాక చూసారా, ఇట్లా చల్లారాలి, మిక్సీ పట్టుకోవాలి మనము. మిక్సీ పట్టేటప్పుడు మెల్లమెల్లగా అనుకుంటూ పట్టాలి. పప్పు మెత్తగా వస్తేనే మంచిగా వస్తుంది, ఇత్తులు ఇత్తులు వచ్చిందాక బాగుండదు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకోవాలి. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో, ఇలానే మెత్తగా రావాలి. ఇప్పుడు చూడండి, అంతా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇట్లా గ్రైండ్ చేసుకున్నాక చూడండి, ఇట్లా ఇత్తులు ఇత్తులు ఉండొద్దు, మంచి సాఫ్ట్ సాఫ్ట్గా మెత్త మెత్తగా ఉన్నది చూడండి. తర్వాత దీన్ని మనం ఉడకబెట్టిన పాత్ర ఉంటుంది కదా, అందులోనే ఈ మొత్తం అంతా మిక్సీ పట్టిందంతా అందులో వేసుకోవాలి. వేసిన తర్వాత మొత్తం వేసుకున్న తర్వాత మనం పప్పు అర్ధ కిలో వేసుకున్నాం కదా, చక్కెర కూడా అర్ధ కిలో తీసుకోవాలి. మీకు చూపించిన విధంగా ఇందులో వేసుకొని మొత్తం పప్పు చక్కెర కలిసేలా కలపాలి. చూసారు కదా, నేను చెప్పే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం మళ్ళీ కొంచెం అంటే కొంచెం అంటే కొంచెం కొంచెం అంటే కొంచెం కాదు, ఇది రెండు కలిపాం కదా, అవి చక్కెర పప్పు మిక్స్ అయ్యేలా, అది పాకు వచ్చేలా మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఐదు నిమిషాలకు ఒకసారి, పది నిమిషాలకు ఒకసారి అన్నట్టు ఇట్లా మూత పెట్టుకుంటా కొంచెం కొంచెం మళ్ళీ ఒక టూ మినిట్స్కి ఒకసారి అన్నట్టు కలపాలి. చూడండి, చూసారు కదా, కొంచెం అది మిక్స్ అయింది. ఇలా ఇలా కలుపుతూనే ఉండాలి మెల్లిమెల్లిగా, లేదంటే కింద అడుగంటుతుంది. చూడండి, చేపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
చూడండి, ఇలా మూత పెట్టుకొని టూ మినిట్స్కి ఒకసారి చూస్తూ చూస్తూ కలుపుతూనే ఉండాలి. చూడండి, దగ్గరకు అయిపోయింది. ఇది పా పప్పు చక్కెర మొత్తం మెత్తగా ఇట్లా పల్చగా కావాలి. మళ్ళీ కలుపుతూ కలుపుతూ గట్టిగా కావాలి ఇది. అలా అయితేనే మంచిగా ఇట్లా కరిగి పప్పు పిండికి మంచిగా పడుతుందండి. చూడండి, చూసిరా, అప్పుడు మెత్తగా అయింది. ఇప్పుడు చూడండి కొంచెం గట్టిగా అయింది. మళ్ళీ ఒక టూ మినిట్స్ పెట్టుకొని ఇప్పుడు చూద్దాం. పూర్తిగా మొత్తం పాకానికి వచ్చింది. చూడండి, నేను ఎంత కలుపుతున్నా కొంచెం కొంచెం అడగంటుతూనే ఉంది. చూడండి, ఓకే అండి, పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకైతే తెలుసు, పిండిని ఇలా చపాతీ పిండిలాగా మనం కలుపుకోవాలి. అంటే చపాతీ కంటే ఇంకా స్మూత్, అంటే ఇంకా మెత్తగా ఉండాలి. చూడండి, మా అత్తమ్మ తయారు చేస్తుంది. ఇలా స్టఫ్ చేసినాక అందులో మొత్తం పూర్ణం నింపి చేస్తుంది. నాకైతే అలా చేయరాదు. చూడండి ఎలా చేస్తుందో. ఇలా చేస్తే ఫుల్గా, అంటే కొంతమందికి రాక సైడ్లో రాదు. మా అత్త మాత్రం మంచిగా రౌండ్గా చేసుకుంటూ మొత్తం వచ్చేటట్టు చేస్తుంది. చూసిరా ఎలా ఒత్తుతుందో చేతులతోటి. చూడండి, అన్నీ చేతులతోనే చేస్తుంది. కొంతమంది కోళ్ళతో కూడా చేస్తారు, మా అత్త మటుకు చేతులతోటి చేస్తుంది. ఎంత బాగా వస్తాయంటే అంత బాగా వస్తాయి. నాకైతే చాలా ఇష్టం. చూడండి, పోలే రెడీ అయిపోయింది. చూసిరా, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి, వేడి వేడి పోలేలు రెడీ. చూడండి చూడండి ఎంత బాగా వచ్చినాయో. పోలేలు రెడీ అయిపోయినాయి కదా. తర్వాత వేడి వేడి అన్నం చూసిరా. ఆ తర్వాత వేడి వేడి కచ్చారు చూడండి. తర్వాత దీని తర్వాత వేడి వేడి చిక్కుడుకాయ టమాటా చూడండి. చూసిర్రా? ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. దీని తర్వాత మా ఊళ్ళో అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది చూడండి. ఇది ఎల్లమ్మ తల్లి రథం అండి. ప్రతి ఉగాదికి తీస్తారు. జాతరనే జరుగుతుంది చూడండి. ఓకే అండి, బాయ్ అందరికీ.